valentine's day రోజున కొంతమంది ప్రేమికులు మంచి అందమైన పర్యాటక ప్రదేశాలను సందర్శించడానికి వెళ్తుంటారు. మీరు కూడా ప్రేమికుల రోజున మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్లాలనుకుంటే ఇక్కడ మేము కొన్ని ప్రదేశాల గురించి చెబుతున్నాము. మీరు ఈ ప్రదేశాలను సందర్శించి ఒక రోజులో తిరిగి రావచ్చు. ప్రేమికుల రోజున మీ భాగస్వామితో కలిసి వెళ్ళడానికి ఉత్తమమైన ప్రదేశాలను చూడండి. ప్రేమికుల వారం కొనసాగుతుంది. ఇప్పుడు ప్రేమికులంతా ఫిబ్రవరి పద్నాలుగు అంటే valentine's day కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ప్రత్యేక సందర్భంలో వారు ఒకరినొకరు ప్రత్యేకంగా భావించడానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టరు. ఆ రోజు వారిద్దరూ కలిసి ప్రపంచానికి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో గడపాలని కోరుకుంటారు. అదే సమయంలో కొంతమంది ప్రేమికులు మంచి అందమైన పర్యాటక ప్రదేశాలను సందర్శించడానికి వెళ్తుంటారు. మీరు కూడా ప్రేమికుల రోజున మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్లాలనుకుంటే ఇక్కడ మేము మీకు కొన్ని ప్రదేశాల గురించి చెబుతాం. మీరు ఈ ప్రదేశాలను సందర్శించి ఒక రోజులో తిరిగి రావచ్చు. ప్రేమికుల రోజున మీ భాగస్వామితో కలిసి వెళ్ళడానికి ఉత్తమమైన ప్రదేశాలను చూడండి. చాలా మంది జంటలు తమ భాగస్వామితో కలిసి బృందావనం వెళ్ళడానికి కోరుకుంటారు. ఇది ఆధ్యాత్మిక ప్రదేశం అయినప్పటికీ మీరు ఇక్కడ ప్రశాంతమైన రోజు కోసం వెళ్ళవచ్చు. శ్రీకృష్ణుడు, రాధా రాణిలకు అంకితం చేయబడిన ఇక్కడ ఆలయాలు చాలా అందంగా ఉంటాయి. మీరు ఢిల్లీలో ఉన్నట్లయితే బృందావనం నుంచి ఒక రోజులో ఈజీగా తిరిగి రావచ్చు. మీరు ప్రయాణంతో పాటు తినడం, తాగడం ఇష్టపడే వారైతే ఈ ప్రదేశాన్ని సందర్శించవచ్చు. ముర్తర్ ఢిల్లీ వాసులకు ఒక ఆసక్తికరమైన ప్రదేశం. వారాంతరాల్లో చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడ కొన్ని ప్రసిద్ధ దాబాలు ఉన్నాయి. ఇక్కడ లభించే పరాటాలు చాలా ఫేమస్. ఇక్కడ మీరు ఒక రోజంతా హాయిగా గడిపేసి తిరిగి ఇంటికి వెళ్లే ప్రయాణ ప్రదేశాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ప్రేమ పక్షులకు ఆగ్రా అత్యంత అందమైన ప్రదేశం. ఫిబ్రవరి నెలలో ఇక్కడ వాతావరణం అంత వేడిగా ఉండదు, అంత చల్లగా ఉండదు. మీ భాగస్వామితో కలిసి ఆగ్రాలోని తాజ్ మహల్ ని సందర్శించండి. ఆపై ఇక్కడ మరికొన్ని ఇతర పర్యాటక ప్రదేశాలను కూడా చుట్టేయండి. ఢిల్లీ వాసులకు కొత్తగా ఇష్టమైన ప్రదేశాలలో మనేసర్ కూడా ఒకటి. ఈ ప్రదేశం ఢిల్లీ నుంచి కేవలం యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ఇక్కడికి ఒక రోజు వచ్చి హోటల్ లేదా రిసార్ట్ లో బస చేయవచ్చు. ఇది కాకుండా ఇక్కడ సందర్శించడానికి కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. ఢిల్లీలో నివసించే వారు తమ భాగస్వామితో కలిసి గురుగ్రామ్లోని దమ్దమా సరస్సుకి కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ మీరు బోటింగ్ ఆనందించవచ్చు. ఇది కాకుండా మీరు ఇక్కడ క్యాంపింగ్ మరియు కొన్ని కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు. ఈ ప్రదేశంలో ఒకే రోజులో సందర్శించడానికి కూడా బాగుంటుంది.